హాయ్, హలో, నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తుంది YRTV. ఇప్పటి వరకు ఎవరైనా YRTV Telugu news ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా, లైక్ చేయకపోయినా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ యొక్క వాట్సాప్ గ్రూపులలో పూర్తి స్థాయిలో కూడా షేర్ చేయండి. వాస్తవాల ప్రతిబింబం, ప్రతి దృశ్యం. ఎందుకంటే నాడు నేడు రేపు ఎప్పుడైనా కూడా ప్రజల పక్షం మాత్రమే YRTV ఉంటుంది. పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఒకే ఒక అంశం, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేతిలో ఉన్న అస్త్రం ఒకటే. కాంగ్రెస్ పార్టీ మరో మిగతా అంటే ఈ 7 నెలల వ్యవధి కాకుండా పూర్తి స్థాయిలో ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ఈ ప్రభుత్వం 5 సంవత్సరాల పరిపాలన కోసం ఒక అస్త్రాన్ని బయటికి తీసింది. ఆ అస్త్రం పేరే రుణమాఫీ. రుణమాఫీని పూర్తి స్థాయిలో అమలు చేయకపోయినా, ఒక విడతలో అమలు చేసినా, రెండో విడత అంటూ మూడో విడత అంటూ రకరకాలుగా ప్రణాళికలు వేసినప్పటికీ కూడా ఏం చేయబోతుంది అనేది కూడా నేను చెప్పే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. నిజానికి ఎందుకు ఇక్కడ రేవంత్ రెడ్డి ఒక మార్కా, లేకపోతే రేవంత్ రెడ్డికి విజన్ అయితే అనలేం. రేవంత్ రెడ్డికి సంబంధించి ఏ విధంగా టాపిక్ డైవర్షన్, దాంట్లో దిట్ట కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి టాపిక్ డైవర్షన్ చేయడంలో తనకు తాను మించిన వాడు ఇంకెవ్వడు లేడు తెలంగాణలో. నేను చెప్తా ఉన్నా కదా, ఈరోజు అదే చేసిండు. పూర్తి స్థాయిలో ఏం చేసిండు, అసలు ఏం చేసిండు, ఏం కథ, మోసం ఎట్లా చేసిండు అనేది కూడా మీ ముందుకు తీసుకొస్తా. వాస్తవాలు చాలా జాగ్రత్తగా కూడా వినండి తెలంగాణ ప్రజలారా. ఎందుకు చెప్తున్నానంటే భజన కావాలా నిజం కావాలంటే ఒకటి రోడ్ల మీద కనబడుతుంది. ఎవరికి ఎవరు భజన చేస్తున్నారో యావత్తు తెలంగాణ సమాజానికి కూడా తెలుసు. నిజం ఏంటిది అనేది ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే చాలామంది కూడా మనల్ని అడిగే ప్రశ్న ఒక్కటే, ఎందుకు విపక్షంగా ఉండిపోతున్నావు? ప్రజల పక్షం ఉంటేనే ప్రజా సమస్యలు ఆ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేయవచ్చు. ఇంకొకటి ఏంటి అంటే పూర్తిగా కూడా విపక్షాలకు లేని స్ట్రెంగ్త్ అంటే లేని బలాన్ని మనం ఇస్తే ఖచ్చితంగా కూడా వాళ్లకు కనీసం వాళ్ళలో కాన్ఫిడెన్స్ లేకపోయినా కూడా రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసే శక్తి మనం ఇవ్వగలుగుతాం. సో ఆ ప్రయత్నంలో నేనైతే సక్సెస్ఫుల్ అయినా అనుకుంటున్నా. ఎందుకంటే ఒక్కొక్కరిని కూడా పూర్తి స్థాయిలో కూడా రోడ్ల మీదకి తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి ఎపిసోడ్ను కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తున్నాను. సో ఏం జరుగుతుంది, ఎలా ఉంది అనేది ఒక్కటే ఒక్కసారి చూడురు తెలంగాణ బిడ్డలరా.